అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. పూరీలోకి చాలా స్పైసీగా అసలు కూరనే తింటారు పూరీల కన్నా, అంత బావుంటుందండి. మనకి పూరీ కూర బయట ఎక్కడ తిన్నా కూడా ఒక సప్పదనం అన్నది వస్తది. అసలు నాకైతే మాత్రం అస్సలు నచ్చదు ఆ పూరీ కూర మాత్రం. పర్ఫెక్ట్ ఇలా కాని చేసినట్టయితే చాలా బావుంటుందండి. స్పైసీ స్పైసీగా తింటుంటే ఒక పూరి తినాలనుకునే వాళ్ళు దాదాపు ఒక 10 పూరీల దాకా తింటారు. కూర అంత బావుంటుంది కాబట్టి. కొంచెం స్పైసీగా ఉండడానికి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఒక 5 పచ్చిమిర్చి నిలువుగా కొయ్యాలి. అలాగే ఒక 2 ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువ అంటే ఎక్కువ కర్రీ కావాలంటే కొంచెం ఉల్లిపాయలనేవి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను బంగాళదుంపలు ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి. అవి ఉల్లిపాయలు వేగే లోపలలోకి మనం తొక్క తీసుకుని కొంచెం మెత్తగా చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత టమాటాలు ఒక 2 టమాటాలు వేసుకుని కొంచెం మగ్గనివ్వాలి. కూర అన్నది మనకి ఇక్కడ ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ అన్నది వస్తుంది. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత ఆలు వేసేసి టేస్ట్కి తగిన సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం అన్నది వేసి ఒక్క 5 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ అన్నది యాడ్ చేయాలండి. మనకి పర్సన్స్ బట్టి ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనకి మళ్ళీ వాటర్ ఎక్కువ యాడ్ చేసిన తర్వాత సప్పదనం అన్నది రాదు, ఎందుకంటే మిర్చి మనం ఎక్కువ వేస్తున్నాం కాబట్టి. దీంట్లో శనగపిండి ఒక 2 స్పూన్లు కూరకు తగ్గ క్వాంటిటీ వీడియోలో చూపిస్తున్నట్టు. శనగపిండి అసలు ఉండలు లేకుండా ఉండాలండి. శనగపిండి వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనకి ఆటోమేటిక్గా శనగపిండి వేసేపాటికి కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. కొంచెం ఒక 5 to 5 minutes మూత పెట్టుకుని ఉంటే ఆవిరికి బాగుంటుంది టేస్ట్ అన్నది. నిజం చెప్తున్నానండి, అసలు పూరీలోకి నేను మా ఇంట్లో చేసిన కూర తప్పించి బయట నాకు ఆ కూర టేస్ట్ అన్నది అస్సలు నచ్చదు. ఇంకా పూరి అంటే ఇష్టం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్ని రకాలు ఎక్కడ తిన్నా కూడా ఎందుకో ఒకలాంటి సప్పదనం అన్నది వస్తుంది. నాకైతే అస్సలు హార్ట్ఫుల్గా అనిపించదు పూరి కూర. నేను ఇంట్లో చక్కగా చేసుకుని తింటే హ్యాపీగా చాలా ఎంజాయ్గా ఉంటుంది. పూరి పూరి కూర తింటూ ఉంటే అసలు మాటల్లో చెప్పలేము ఆ ఆనందం అన్నది. పూరి ఎప్పుడైనా కూడా మనకి సాఫ్ట్గా అలాగే బాగా పొంగాలి. బాగా పొంగాలి అంటే ఒక స్పూన్ పంచదార అన్నది వేయడం వల్ల మనకి చాలా సాఫ్ట్నెస్ కూడా వస్తుంది. అలాగే పూరి పిండి కలిపేటప్పుడు కూడా కొంచెం గట్టిగా కలపాలండి. వాటర్ అన్నది ఎక్కువ యాడ్ చేసేస్తే చపాతీలాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. మనకి పూరి సాఫ్ట్గా ఉండాలి, అలాగే బాగా ఉబ్బాలంటే నెక్స్ట్ వీడియోలో అన్నది షేర్ చేస్తాను. పూరి పిండి కలపడంలో కూడా ఉంటుందండి. స్పైసీ స్పైసీగా నాకైతే మాత్రం పూరి కూర చేసినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్గా తింటాను. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.